ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు ప్రధానమైన అంశాలు. అందులో ఒకటి స్వామివారి ప్రసాదానికి సంబంధించి కల్తీ నెయ్యి. ఈ కల్తీ నెయ్యికి సంబంధించి సిట్ ఒక ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయటం జరిగింది. సో కల్తీ మాట వాస్తవమేనని చెప్పేసి ఒక విధంగా క్లారిటీ. దాని తర్వాత మరో కీలకమైన అంశం, మాజీ మంత్రి పేర్ని నాని ఇటీవల రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైనప్పుడు కొన్ని దారుణమైన పదజాలాలు ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎం ఇద్దరిని ఉద్దేశించి మాట్లాడుతూ, మరి అది ఏమని సందేశం ఇస్తుంది ఏంటి? ఈ రెండు అంశాలపైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సన్ గారు. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్కారం.
ముందుగా ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన దాంట్లో సిట్ ఏదైతే ఇప్పుడు ఛార్జ్షీట్ నమోదు చేసిందో దానిపైన మీ విశ్లేషణ.
ఇప్పుడు వాస్తవంగా సిట్టు న్యాయస్థానానికి సబ్మిట్ చేసిన ఛార్జ్షీటు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి చైర్మన్గా కొనసాగిన వైవి సుబ్బారెడ్డి గారి హయాంలో అప్పటి వరకు శ్రీవారి ప్రసాదానికి ప్రసాదంలో వినియోగించే నెయ్యి, అంటే శ్రీవారికి నైవేద్యం రూపంలో నివేదించే లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి, ఆ నెయ్యిని కర్ణాటక రైతు సమాఖ్య వాళ్ళు నందిని అనే బ్రాండ్ తోటి సప్లై చేసేవాళ్ళు.
అవును.
ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళే సప్లై చేస్తూ ఉన్నారు. అలా వాళ్ళు చేస్తున్న సప్లై టెండర్ రద్దు చేసి దానికి వాళ్ళు చెప్పిన కారణం ఏంటి అంటే వాళ్ళు చాలా ఎక్కువ రేటు కోట్ చేసుకుంటున్నారు అని చెప్పని.
రైట్.
వాస్తవంగా బెస్ట్ క్వాలిటీ నెయ్యి సరఫరా చేయాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా ధర ఎక్కువగానే ఉంటుంది.
ధర ఎక్కువ చెల్లించాల్సిందే,
అయితే ఓపెన్ మార్కెట్లో ఇవాళ రీటైల్గా ఒక కస్టమర్ కొనుక్కునే ధరతో కంపేర్ చేసినప్పుడు నందిని డైరీ వాళ్ళు శ్రీవారి ప్రసాదం కోసం సరఫరా చేస్తున్న నెయ్యి వాళ్ళు no profit no losses no loss బేసిస్లోనే వీలైనంత తక్కువ రేటుకే వాళ్ళు సరఫరా చేస్తున్నారు.
సరఫరా చేస్తున్నారు.
సహజంగా శ్రీవారి ప్రసాదంలో వినియోగించే నెయ్యి అనుకున్నప్పుడు బెస్ట్ క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వాలి.
కరెక్ట్.
అక్కడ భక్తులు శ్రీవారికి కానుకల రూపంలో హుండీలో విరాళాలుగా ఇచ్చిన సొమ్ముతో కొనుగోలు చేసే నెయ్యి,
సమర్పించే, అవును.
ఆ శ్రీవారి పవిత్రత దెబ్బతినకుండా, శ్రీవారి ప్రసాదం తయారీలో ఎటువంటి అపచారానికి ఆస్కారం లేకుండా బెస్ట్ క్వాలిటీ నెయ్యి వినియోగించాల్సిన దగ్గర రేటుని ప్రాతిపదికగా తీసుకొని ఆ టెండర్ని రద్దు చేసి సరే, టెండర్ రద్దు చేశారు. అదే స్థాయి క్వాలిటీ ఉన్న ఇంకొక ప్రోడక్ట్ తీసుకోవటానికి ఆ టెండర్ రద్దు చేశారంటే అర్థం ఉంది.
అవును.
ఈ క్రమంలో టెండర్ నిబంధనలు సడలించారు. అప్పటి వరకు నాలుగు వందల యాభై ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న డైరీలు మాత్రమే టెండర్లో పాల్గొనాలి.
అవును.
అలాగే పర్ డే కనీసం రెండున్నర లక్షల లీటర్ల ఆవు పాలని ప్రాసెస్ చేసే డైరీ కావాలి. రోజుకి వాణిజ్యపర ఉత్పత్తి పన్నెండు టన్నులు వాళ్ళ దగ్గర నెయ్యి ఉత్పత్తి జరుగుతూ ఉండాలి.
రైట్.
ఆ డైరీకి మూడు సంవత్సరాల పాటు డైరీ నిర్వహణ అలాగే ఈ నెయ్యి సరఫరా అనుభవం ఉండుండాలి. ఆ డైరీ కనీసం సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్నోవర్ చేసి ఉండాలి.
కలిగి ఉండాలి. అవును.
ఇలా అంటే టన్నులు కొద్దీ నెయ్యి సరఫరా చేయాల్సి ఉంది కాబట్టి ఎవరంటే వాళ్ళు మేము సరఫరా చేస్తామని ముందుకు రాకుండా ఒక స్థాయి సామర్థ్యం కలిగిన సంస్థలే టెండర్లో పార్టిసిపేట్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా లక్షలాది లీటర్ల ఆవు పాలని ప్రాసెస్ చేసే డైరీ అయితే మాత్రమే వాళ్ళు అంతటి స్థాయిలో నెయ్యి ఉత్పత్తి చేయడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని ఆ టెండర్లో ఆ నిబంధన పెట్టారు.
అవును, ఎలిజిబిలిటీ క్రైటీరియా అది.
వాటిని అన్నింటినీ రద్దు చేశారు. అసలు ఇన్ని లక్షల లీటర్లు ఆవు పాల ప్రాసెస్ చేయాలనే టెన్ నిబంధన రద్దు చేసేసారు.
అవును, టర్న్ ఓవర్ని మార్చేశారు.
రద్దు చేయటం వల్ల దానివల్ల ఏమైంది? సో ఆవు పాల ప్రాసెస్ చేయవసరలా, anybody can participate in the tender. వాళ్ళు డైరీ యజమానులే కానవసరంలా, డైరీ ప్రోడక్ట్స్ వ్యాపారంలో ఉన్నారన్న పేరుతోటి ఏ ట్రేడర్ అయినా సరే పాల్గొనవచ్చు.
రైట్.
అదే క్రమంలో మూడు సంవత్సరాల అనుభవం ఉండాలన్న నిబంధన తీసేసి ఒక సంవత్సరానికి పరిమితం చేశారు.
ఒక సంవత్సరం తగ్గించారు. అవును.
పన్నెండు టన్నులు ఉత్పత్తి సామర్థ్యం ఉండాలన్న నిబంధన తొలగించారు. అలాగే రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ నిబంధన సడలించి నూట యాభై కోట్లకి తగ్గించారు.
టర్న్ ఓవర్ని
దానితోటి ఏమైంది? మనకి గ్రామీణ ప్రాంతాల్లో రైతులు చెప్తారు, మనం కూరగాయల తోట లాంటి సాగు చేసే రైతులకి అనుభవం ఉంటుంది. అందులో మీ గ్రామం పక్కనే పెదవడ్లపూడి చాలా ఎక్కువగా కూరగాయల సాగు జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును.
ఒక వంగ తోట వేసామనుకో, ఒక స్థాయి వరకు నాణ్యమైన కాయలు వస్తాయి.
అవును.
ఆ తర్వాత అన్నీ మొరెట్లు పోయినాయి, కుక్కమూతి కాయలు వస్తాయి. ఆ స్టేజ్కి వచ్చిందంటే ఇక ఆ చెట్టు ఆయుష్ అయిపోయినట్టుగానే భావించి రైతు ఆ పంట తీసేస్తాడు.
అయిపోయినట్టు. అవును.
అలాగే ఇవాళ ఏమవుతుంది, ఒక స్థాయి సంస్థలు మాత్రమే పాల్గొనాలన్న నిబంధనలు సడలించేటప్పటికీ ఈ కుక్కమూతి పిందెలు లాంటి సంస్థలన్నీ పాల్గొన్నాయి.
దానికి ఆస్కారం కలిగించింది వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఉన్న పాలక మండలి.
హ్మ్.
నాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకు పనిచేసిన జవహర్ రెడ్డి, తర్వాత వచ్చిన ధర్మారెడ్డి.
ధర్మ ధర్మ ధర్మారెడ్డి. అవును.
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎప్పుడైతే స్థాయి తక్కువ సంస్థలు ప్రవేశించాయో, పైగా వాళ్ళు కోట్ చేసిన రేటు కూడా ఏంటి, బెస్ట్ క్వాలిటీ ప్రాతిపదిక మీద నందిని నాలుగు వందల తొంభై రూపాయలకి సరఫరా చేస్తుంటే వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి మేము సరఫరా చేస్తామని చెప్పని టెండర్లో పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
బేసిక్ కామన్ సెన్స్ అది.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ నాడు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి అయినా, నాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ధర్మారెడ్డి అయినా వీళ్ళందరూ గ్రామీణ ప్రాంత రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
ఇవాళ రాజకీయాలు లేదు ఐఏఎస్లు చదువుకొని వేరే వృత్తుల్లో వీళ్ళు ప్రవేశించితే ప్రవేశించి ఉండొచ్చు, కానీ ఇవాళ ఒక కిలో నెయ్యి ఎంత ఖరీదు ఉంటుంది అనేది తెలుసుకోలేనంత అమాయకులైతే కాదుగా.
అవును. కాదు. అవును.
కనీసం వాళ్ళ పిఏని ఒక షాపుకు పంపించి ఒక కిలో నెయ్యి ఎంత ఉంటుంది అనేది ఎంక్వైరీ చేసి రావచ్చుగా.
హ్మ్. హ్మ్.
సరే, రీటైల్ రేటు కన్నా బల్క్గా టన్నుల లెక్కన సప్లై చేసేటప్పుడు హోల్సేల్ రేటు కాబట్టి డిస్కౌంటెడ్ రేట్ అవుతుంది అవుద్ది అనుకుందాం.
కొంచెం తగ్గిస్తారు. హ్మ్.
బల్క్గా సప్లయర్స్ కాబట్టి వాళ్ళు ప్లాంట్ నుంచి మినిమం మార్జిన్స్ తోటి వీలైనంత ఎక్కువ స్టాక్ డిస్పోజ్ అవుద్ది కాబట్టి తక్కువ మార్జిన్కి సప్లై చేస్తారనుకుందాం.
హ్మ్. అవును.
అది కూడా శ్రీవారి ఆలయానికి సరఫరా చేసే క్రమంలో కొంత భక్తిభావంతో కొంత లాభాపేక్ష లేకుండా సరఫరా చేశారని చెప్పని అనుకుందాం.
హ్మ్. సేవా దృక్పథంతో పంపిస్తారు. హ్మ్.
ఎంత అనుకున్నా మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి సరఫరా అనేది అసాధ్యం కదా.
హ్మ్. అవును.
ఆ సరఫరాకి వీళ్ళు టెండర్ను ఆమోదించారు అన్నప్పుడు వాడు అయితే అడల్ట్రేటెడ్ క్వాలిటీ అయినా వాడు సప్లై చేయడానికి సిద్ధపడి ఆ రేటు కోట్ చేసి ఉండాలి.
హ్మ్. అవును.
వాడు ఆ క్వాలిటీ సరఫరా చేయడానికి సిద్ధపడతానని సిద్ధపడుతున్నాడని చెప్పని తెలిసి కూడా వీళ్ళు వాడి టెండర్ను ఆమోదించారు అని అన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వాడు కుమ్ముక్కయ్యే ఆ బోలేబాబా డైరీ అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఇక్కడ మొదటలో ఒక సర్టైన్ డిస్టెన్స్లో ఉన్న డైరీలే పాల్గొనాలనే నిబంధన ఉండేది.
అవునవును.
కారణం ఏంటి అంటే ఆ డైరీ నుంచి ట్యాంకర్ బయలుదేరితే అది వీలైనంత టైం బౌండెడ్ షెడ్యూల్లో రీచ్ అవడానికి స్కోప్ కలిగిస్తూ, నీకు అట్లాంటిది ఉత్తరాఖండ్లో ఉన్న డైరీ వాడు టెండర్లో పాల్గొన్నాడు.
హ్మ్. అవును. అవును. డెస్టినేషన్‌కి కరెక్ట్. హ్మ్. హ్మ్.
వాడు పాల్గొన్న టెండర్లోని వాడు ఇక్కడ వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ అని చెప్పని తిరుపతి సమీపంలో దుండిగల్లో ఉన్న డైరీలతో వాడు ఒప్పందం చేసుకున్నాడు.
హ్మ్.
ఈ మూడు డైరీల్లో ఏ డైరీలో కూడా మిల్క్ ప్రాసెస్ అవ్వవు, ఏ డైరీలో కూడా ఆవు పాల సేకరణ జరగదు.
అసలు ఆ ప్రొక్యూర్‌మెంట్ కూడా లేదు వాళ్ళది.
అటువంటి పరిస్థితుల్లో వాడు ఏం చేశాడు, పామోలిను, కెమికల్సు, నెయ్యి వాసన రావటం కోసం ఫ్లేవర్స్ కలిపాడు.
హ్మ్. హ్మ్. అవును. <clears throat>
కలిపి ఎంత సప్లై చేశాడు వాడు ఐదు సంవత్సరాల టెన్యూర్లో?
అరవై ఎనిమిది లక్షల టన్నులు.
అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోలు.
హ్మ్.
అంటే మన మామూలు కామన్ మ్యాన్ భాషలో మాట్లాడుకోవాలి అని అంటే ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు టన్నులు సప్లై చేశాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ట్యాంకర్కి ఇరవై టన్నులు లోడింగ్ కెపాసిటీ అనుకుంటే కూడా మూడు వందల నలభై ఎనిమిది ట్యాంకర్లు వాడి నుంచి సప్లై జరిగింది.
అచ్చా. ఓకే.
ఆ ఆ నెయ్యి లాంటి ఆ పదార్థంతో ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేయబడ్డాయి.
అవును.
మనకందరికీ అనుభవమే కదా, ఒక లడ్డు మనం శ్రీవారి నుంచి ప్రసాద రూపంలో తెచ్చుకున్నామనంటే మన ఇంట్లో మనం టై డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మన ఇంట్లో వాళ్ళ వరకు భోజనం చేయం, మన చుట్టుపక్కల వాళ్ళకి మన బంధుమిత్రులందరికీ కూడా ప్రసాదం రూపంలో పంపిణీ చేస్తాం మనం.
మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, మన బంధువులకి ఖచ్చితంగా.
అలా ఈ ఇరవై కోట్ల లడ్డూలు ఒక్కొక్క లడ్డు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున పంపిణీ చేశారనుకున్నా కూడా ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్లో అరవై కోట్ల మందికి ఈ నకిలీ నెయ్యి లాంటి పదార్థంతో తయారు చేసి శ్రీవారికి నివేదన చేయబడ్డ లడ్డూలని ప్రసాద రూపంలో టీటీడీ అమ్మింది. ఈ ఇరవై కోట్ల లడ్డూలని ప్రజలు భక్తిభావంతో శ్రీవారి ప్రసాదంగా వాళ్ళు అంటే వాళ్ళ ఆ భక్తిని ప్రదర్శిస్తూ ప్రసాద రూపంలో తీసుకున్నారు.
స్వీకరించి అవును.
ఇక్కడ ఏమర్థమైంది ఇప్పుడు? ఈ విధమైన అక్రమాలకి పాల్పడ్డారు అని చెప్పని నిర్ధారణ చేస్తూ సిట్టు ఇవాళ ఛార్జ్షీట్ సబ్మిట్ చేసింది.
అవును.
అసలు ఈ సిట్ ఎవరు? ఇది చర్చనీయాంశం. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ నెయ్యిలో జరుగుతున్న ఈ అవకతవకల గురించి ఆయనకు సమాచారం అందిన తర్వాత ఆయన ప్రభుత్వం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళ ద్వారా విచారణ అంటే ఆ నెయ్యి క్వాలిటీని టెస్ట్ చేయించారు.
సుప్రీంకోర్టు.
అలా టెస్ట్ చేయించిన సందర్భంలో వాళ్ళు ఇచ్చిన ల్యాబ్ రిపోర్టు, ఇక్కడ ఒక అంశం చెప్తాను నేను. ఈ ల్యాబ్ రిపోర్టు చంద్రబాబు నాయుడు గారు టీటీడీకి సప్లై చేయబడుతున్న నెయ్యి అడల్టరేటెడ్ నెయ్యి, అందులో జంతు అవశేషాలు కూడా కలిసినట్టుగా ఎన్డీడీబీ రిపోర్ట్లో స్పష్టమవుతా ఉంది అని చెప్పి ఆయన ఒక ప్రకటన చేసిన తర్వాత రాష్ట్రం, దేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులందరూ కూడా ఉలిక్కిపడ్డారు.
అవును. ఉలిక్కిపడ్డారు. కరెక్ట్.
అరే జంతు అవశేషాలు కలవటమా అని చెప్పని ప్రజలు నిశ్చేష్టులైపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇష్యూ జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది.
అవును.
ఆఖరికి సుప్రీంకోర్టుకి వైవి సుబ్బారెడ్డి స్వయంగా వెళ్ళాడు. ఈ క్రమంలో అప్పుడు ఒక లైవ్ డిబేట్లో నేను పార్టిసిపేట్ చేశాను ప్యానల్లో.
ఆహా.
అలా పార్టిసిపేట్ చేసిన సందర్భంలో మల్లిక్ పర్చూరి అని చెప్పని రాత్రి ఆయన టీవీ ఫైవ్ మూర్తి గారి డిబేట్లో కూడా రాత్రి కూడా పార్టిసిపేట్ చేశారు. ఆయన ఆయన కెమికల్ ఇంజనీర్.
ఓకే.
ఆయన కాలిన్లో ఆ ప్యానల్లో పార్టిసిపేట్ చేశారు.
ఓకే.
ఆయన ఆ ల్యాబ్ రిపోర్ట్ని అనలైజ్ చేసి ఆయన చెప్పింది ఏంటి అంటే, జనరల్గా మనం బటర్ అంటాం వెన్నని.
అవును.
బటర్ అనేది బ్యూట్రిక్ యాసిడ్ అనే కెమికల్ కంపోజిషన్ ఉంటుంది అందులో.
బ్యూట్రిక్ యాసిడ్ ఫార్మేషనే బటర్గా తయారవుతుంది అని చెప్పని ఆయన వివరించి చెప్పాడు.
ఓకే.
ఎన్డీడీబీ రిపోర్టులో ఆ అంటే శాంపిల్ పంపించిన దాంట్లో అసలు బ్యూట్రిక్ యాసిడే లేదు.
ఓకే.
అంటే ఏంటి, అక్కడ అసలు బటర్ కంటెంట్ లేదు.
లేదు.
ఇవాళ ఎన్డీడీబీ ఇవాళ సిట్టు విచారణ చేసి ఏమని సబ్మిట్ చేసింది, అసలు ఇది నెయ్యే కాదు, ఒక్క లీటర్ పాలాళ్ళు కొనలేదు, ఒక్క లీటర్ పాలను వాళ్ళు ప్రాసెస్ చేయలేదు, గ్రాము వెన్న వాళ్ళు తయారు చేయలేదు, వెన్న లాంటి పదార్థాన్ని వాళ్ళు పంపించారు అని చెప్పని చెప్పింది.
అవును. చేయలేదు. అవును. అవును.
ఇదే అంశాన్ని మల్లిక్ పర్చూర్ గారు ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు జులైలో ఈ వివాదం నడుస్తూ ఉన్న రోజున ఆ రోజే ఆయన అనలైజ్ చేసి చెప్పారు ఎన్డీడీబీ రిపోర్ట్ని బేస్ చేసుకొని.
ఓకే.
అయితే ఎప్పుడైతే ఇష్యూ సుప్రీంకోర్టుకి చేరిందో, సుప్రీంకోర్టు ఇంతమంది భక్తుల మనోభావాలతో ముడిపడ్డ అంశం కాబట్టి ముఖ్యమంత్రి గారు అప్పుడే దాన్ని ప్రకటన చేయకుండా ఉండాల్సింది అని చెప్పని ఒక మాట అన్నారు.
అవును.
దాన్ని బేస్ చేసుకొని చూసారా చంద్రబాబు భక్తుల మనోభావాలతో ఆడుకున్నాడని ఆనాడే వైసీపీ మొదలుపెట్టింది.
అవును.
అలాగే రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తున్న సిట్ విచారణ మీద స్టే ఇస్తూ సుప్రీంకోర్టు తాను ఒక విచారణ కమిషన్ నియమించింది.
కరెక్ట్.
ఆ విచారణ కమిషన్ నియమించమని అడిగింది వైవి సుబ్బారెడ్డి.
అవును, ఆయనగా
రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టు పొలిటికల్లీ మోటివేటెడ్ సిట్, అది వాళ్ళు మా మీద కక్షపూరితంగా రాజకీయంగా వేధింపులకు గురి చేసే లక్ష్యంతో ఆ సిట్టు ద్వారా విచారణ జరిపిస్తూ ఉన్నారు, కాబట్టి మీ ఇంటర్వెన్షన్ తోటి మీ పర్యవేక్షణలో విచారణ జరపండి అని చెప్పని అతను సుప్రీంకోర్టుని అభ్యర్థించాడు.
రైట్.
అతని అభ్యర్థన పరిగణలో తీసుకున్న సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టు మీద స్టే విధిస్తూ వాళ్ళు జరుపుతున్న విచారణను ఎక్కడికక్కడ స్తంభింపజేయమని చెప్పి తన పర్యవేక్షణలో సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఇరువురు సిబిఐ ఉన్నతాధికారులు, జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి, ఒక ఎస్పీ స్థాయి అధికారి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇరువురు సీనియర్ ఐపీఎస్ అధికారులు, ఐజీ హోదాలో ఉన్న సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, డిఐజీ హోదాలో ఉన్న గోపీనాథ్ జెట్టి గారు, వీళ్ళకు తోడు నేషనల్ ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్కి సంబంధించిన ఒక ఉన్నతాధికారి, వీళ్ళ ఐదుగురు పర్యవేక్షణలో రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తూ విచారణ జరపాలని చెప్పని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
అవును.
అలా సుప్రీంకోర్టు ఆదేశాలతో నియమించబడ్డ సిట్టు వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళ న్యాయస్థానం ఏసీబీ న్యాయస్థానంకి సబ్మిట్ చేసిన ఛార్జ్షీట్లో అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల నెయ్యి లాంటి పదార్థంతో భక్తులని వంచించారు, తిరుమల శ్రీవారి ప్రాంగణాన్ని అపవిత్రం చేశారని చెప్పని నిర్ధారణ చేసింది.
అవును.
ఇక్కడ వైసీపీ పార్టీ ఏం చేస్తుంది స్ట్రాటజికల్గా, ఎప్పుడైతే S I T report S I T charge sheet న్యాయస్థానానికి సబ్మిట్ అయిందో ఇందులో మెన్షన్ చేసిన ఈ అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల అడల్టరేటెడ్ నెయ్యి అనే అంశాన్ని పక్కకు పెట్టేశారు.
చూసారా, చంద్రబాబు అప్పుడు జంతావశేషాలు అన్నాడు, ఇప్పుడు జంతావశేషాలు లేవు అని చెప్పని సిట్టు నిర్ధారణ చేసింది.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశాడు, చంద్రబాబు క్షమాపణ చెప్పాలి.
ఉమ్. ఉమ్.
చంద్రబాబుకి మద్దతుగా పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు వకాల్తా తీసుకొని ఆలయాల సంప్రోక్షణ చేయాలన్నాడు, సనాతన ధర్మం అన్నాడు.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి వాళ్ళ పవన్ కళ్యాణ్ కూడా క్షమాపణ చెప్పాలి.
ఉమ్.
చంద్రబాబు ఎప్పటికైనా సరే న్యాయం గెలుస్తుందని దైవం నిరూపణ చేసింది, చంద్రబాబు చేసిన పాపం బహిర్గతమైంది అని చెప్పని చంద్రబాబుని దోషిగా చూపిస్తున్నారు.
ఉమ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది, సిట్టు అరవై ఎనిమిది లక్షల పదిహేడు కిలోల పదిహేడు వేల కిలోల అడల్ట్రేటెడ్ నెయ్యి సరఫరా చేయబడిందని చెప్పని చెప్పింది.
ఉమ్. ఉమ్.
అంతేగాని వీళ్ళ క్లీన్ చిట్ ఇవ్వాల.
ఉమ్.
వీళ్ళు ఘోరమైన తప్పుకు పాల్పడ్డారు. ఇరవై కోట్ల ఆ నెయ్యి లాంటి పదార్థంతో తయారు చేయబడ్డ లడ్డూలని భక్తులకి అంటగట్టారని చెప్పని వాళ్ళ సిట్టు నిర్ధారణ చేసింది.
సిట్టు చెప్పింది. ఉమ్.
అయినా సరే వైసీపీ వ్యూహాత్మకంగా హిందూ సమాజంలో ఎదురుకాబోయే వ్యతిరేకత, హిందూ సమాజం నుంచి వేలెత్తి చూపబడతామని చెప్పనే ఇన్సెక్యూరిటీ తోటి ముందుగానే offence is the best way of defence అని చెప్పని వాళ్ళు అనుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అందుకోసం అని చెప్పని రేపెప్పుడో ఎవరో హిందూ సమాజం నుంచో ఇంకొకరు ఇంకొకరు ఈ విధంగా శ్రీవారిని అపవిత్రం పాలు చేస్తారా మీరని చెప్పని నేను వాళ్ళ మీద ఆరోపణ చేయకముందే వీళ్ళే ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారు.
ఉమ్. Reverse attack.
ఈ ఎదురుదాడి చేసే క్రమంలో వాళ్ళ సోషల్ మీడియాని క్రియాశీలకం చేశారు, వాళ్ళ సొంత మీడియాని క్రియాశీలకం చేశారు.
ఉమ్.
నిన్న జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తూ వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇంకొక అడుగు ముందుకేసి వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళ తరఫున వకాల్తా తీసుకొని మాట్లాడే ప్రతి ఒక్కరి చేత కూడా ఇదే విధమైన విమర్శలు ఎక్కుపెట్టిస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
దీనికి కొనసాగింపుగా ఇందాక మీరు ప్రస్తావించిన పేర్ని నాని, అతను చాట్రాయిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళ్ళాడు.
ఉమ్. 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 ఉమ్.
అక్కడికి వెళ్ళిన సందర్భంలో అతను రాజశేఖర రెడ్డి మహనీయుడు కాబట్టి ఇవాళ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఊరు ఊరా ఉన్నాయి, రేపు చంద్రబాబు నాయుడు చనిపోతే అతని విగ్రహాలు కూడా ఎవరు పెట్టరు అని చెప్పని మాట్లాడుతున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు అంటే అంటే పూర్తి ఆరోగ్యంతో, పూర్తి స్పృహతో, కోట్లాది మంది ప్రజల ఆశీస్సులతో, కోట్లాది మంది ప్రజల భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగే పాలకుడుగా చాలా సమర్థంగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
డెబ్బై ఆరో సంవత్సరం వయసు ఆయనకు నడుస్తూ ఉంది.
అవును.
రేపు ఏప్రిల్ ఇరవై ఆరు వస్తే డెబ్బై ఆరు నుండి డెబ్బై ఏడు సంవత్సరాలకు ఆయన అడుగు పెట్టగలుగుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అటువంటి స్థితిలో కూడా ఆయన పూర్తి ఎనర్జెటిక్గా ఆయన పనిచేస్తూ ఉన్నారు.
అవును.
ఆయన ఇప్పటికీ కూడా క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు, క్రియాశీలకంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
అంతేగాని ఈ పేర్ని నానిలాగా ఈసారికి నుంచి నేను పోటీ చేయలేనండి, నేను రిటైర్ అయిపోతా, నా కొడుకు అవకాశం ఇవ్వండి అని చెప్పని కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు అన్నట్టుగా నాకు వృద్ధాప్యం నాకు దాపురించేసింది, నేను ఇక రాజకీయాల నుంచి విరమించుకుంటున్నా అని చెప్పని కొడుకుని ఎన్నికల్లోకి దింపిన పేర్ని కృష్ణమూర్తి కొడుకు పేర్ని వెంకట్రామయ్య అని పేరు పెట్టుకోబడ్డ పేర్ని నాని ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇంకొక అడుగు ముందుకేసి ఏం మాట్లాడుతున్నాడు?
ఉమ్. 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 ఉమ్.
ఈ నెయ్యి అంశాన్ని తీసుకొని నేను ఎందుకు ఇవాళ నాని పేరు చెప్తున్నాను అని అంటే, వెంకట్రామయ్య అతని పేరు, అంటే ఆ వెంకటేశ్వరుడి పేరు ఇతనికి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టారు.
ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
ఆ పేరు పెట్టుకున్న ఈ నాని అతను ఏం మాట్లాడుతున్నాడు?
ఉమ్. ఉమ్.
చంద్రబాబు కల్తీ నెయ్యి గురించి దాంట్లో జంతు అవశేషాలని చెప్పని ప్రస్తావించాడు.
ఉమ్.
ఇవాళ జంతు అవశేషాలు లేవని చెప్పని సిట్ నిర్ధారణ చేసింది. జంతు అవశేషాలు ఉన్నాయా లేవా అది వేరే చర్చ.
ఉమ్.
అసలు ఏ క్వాలిటీ మీరు సప్లై చేశారని చెప్పని సిట్ నిర్ధారణ చేసింది.
అసలు నెయ్యే కాదు కదా. ఉమ్.
ఆ క్యాబినెట్లో నువ్వు కూడా మంత్రిగా ఉన్నావు.
ఉమ్.
ఆ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ కార్యకలాపాలకి నీది కూడా సమిష్టి బాధ్యత.
ఉమ్.
అటువంటిది అతను ఏం మాట్లాడుతున్నాడు? ఈ విధమైన వ్యాఖ్యలు చేసినందుకు దబ్బనం కాల్చి చంద్రబాబు నాలుగు మీద వాతలు పెట్టాలి.
ఉమ్.
చంద్రబాబుని చంద్రబాబుకి మద్దతుగా నిలబడి ఆ రోజు ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ని గుత్తి వంకాయ కోసినట్టు కోసి కారం పెట్టాలి.
ఉమ్. ఉమ్.
వాతలు తేలేలాగా కొట్టినా తప్పులేదు. అంటే అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల నెయ్యి లాంటి పదార్థంతో శ్రీవారి ఆలయాన్ని అపవిత్రం పాలు చేసిన వీళ్ళు ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి, ఆ వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత వీళ్లే అభ్యర్థించినట్టు సుప్రీంకోర్టు నుంచి నియమించబడ్డ విచారణ కమిషన్ వీళ్ళు చేసిన తప్పుని నిర్ధారణ చేసి ఇవాళ ముప్పై ఆరు మంది మీద కేసులు పెట్టి జైళ్ల పాలు చేసి ఇవాళ వీళ్ళు చే హయాంలో జరిగిన తప్పిది అని చెప్పని నిర్ధారణ చేస్తే ఇంకా వీళ్ళు చంద్రబాబు దోషి, పవన్ కళ్యాణ్ దోషి అని చెప్పనే క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నాననే కనీస మాత్రపు స్పృహ లేకుండా నోరు కొవ్వుతో, అహంకారంతో, కండకావరంతో ఈ రకమైన బరితెగింపు భాష వాటాన్ని నూటికి నూరు పాళ్ళు ఆక్షేపించాల్సిందే.
చేసింది కాక ఉమ్. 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 స్పృహ లేకుండా. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే క్రమంలో హిందూ సమాజం కూడా ఇక్కడ కప్ హిందూ సమాజం కూడా ఇక్కడ తప్పనిసరిగా చైతన్యవంతం అయితే రాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
కారణం ఏంటి అంటే ఇవాళ కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని గాయపరిచిన వీళ్ళు వాళ్ళ వైపు జరిగిన తప్పిది అని వాళ్లే ఏరుకోరి తెచ్చుకున్న విచారణ సంస్థ నిర్ధారణ చేస్తే దాన్ని పక్కదారి పట్టించడానికి ఈ విధమైన ఎదురుదాడి స్ట్రాటజీలతోటి వీళ్ళు రాజకీయంగా తమ పార్టీ తమ నాయకుడు ప్రతిష్ట మంటగలుస్తున్న నేపథ్యంలో ప్రజల చీత్కారాలకి గురవబోతున్నామని చెప్పని ముందుగానే సంకేతాలు అందిన నేపథ్యంలో ఈ విధమైన ఎదురుదాడి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఈ విధమైన బరితెగింపు వ్యాఖ్యలకు పాల్పడ్డా, ఒకటి ఆయన చనిపోతే అన్న ప్రస్తావన తీసుకురావటం ఒక ఘోరమైన వ్యాఖ్య.
ఉమ్. అవును. అవును.
రెండోది, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి భౌతిక దాడుల గురించి, వాళ్ళని గాయపరచడం గురించి, వాళ్ళని హింసించడం గురించి ఈ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు పేర్ని నాని మీద కఠిన సెక్షన్లతోటి కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్. ఉహు.
ఇవాళ ఇది పేర్ని నానికి పరిమితం కాదు.
ఉమ్.
మనం చూస్తూ ఉన్నాం, చాలామంది అరమేధావులు, పావు మేధావులు అందరూ కూడా వైసీపీ పార్టీ ఎజెండాని క్యారీ చేస్తూ ఇష్టారీతిన ఈ జరిగిన తప్పుని కప్పిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
దానిలో భాగంగానే ఇవాళ జనసేన ఎమ్మెల్యేకి సంబంధించిన అది వాళ్ళ వ్యక్తిగత అంశం, అది రాష్ట్రానికి సంబంధించింది కాదు, సమాజానికి సంబంధించిన అంశం కాదు.
ఉమ్. అరవ శ్రీధర్. ఉమ్. ఉమ్.
ఇరువురు వయోజనులకు మధ్య జరిగిన ఇష్యూని అదేదో ఒక రాష్ట్ర సమస్యలాగా, యూనివర్సల్ సమస్యలాగా దాన్ని చర్చనీయాంశం చేసి ఈ జరిగిన అపచారాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
విలువలు, విశ్వసనీయత గురించి ప్రస్తావిస్తూ ఈ అంశాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇది కోట్లాది మంది హిందూ సమాజంతో, హిందూ భక్తులతోటి, శ్రీవారి ఆలయ ప్రతిష్టతోటి ఆటలాడుకున్న ఈ వైసీపీ పార్టీకి ఈ విధమైన ఈ అనైతిక చర్యలని తప్పనిసరిగా వాళ్ళని జవాబు ఈ అనైతిక చర్యలకు పాల్పడ్డందుకు వాళ్ళని జవాబుదారీ చేసి తీరాల్సిందే. ఇక్కడ ఇంకొక ఇంకొక అంశం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, పదే పదే ఈ విధానం వ్యాఖ్యలు చేయటం ద్వారా సమాజంలో రాజకీయ పక్షాల మధ్య ఉద్రిక్తతలు పెరిగే రకమైన వాతావరణం వీళ్ళు సృష్టిస్తున్నారు.
రైట్. ఉమ్. ఉమ్. పరిస్థితి. ఉమ్.
పేర్ని నాని ఈ విధమైన వ్యాఖ్యలు చేసినప్పుడు అదే రీతిలో తెలుగుదేశం, జనసేన శ్రేణులు కూడా స్పందిస్తే ఖచ్చితంగా అది వీధి పోరాటాలకు దారితీస్తుంది, సమాజంలో శాంతి భద్రతల విఘాతం కలగడానికి దారితీస్తుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఒక పక్క వైసీపీ పార్టీ రప్పారప్ప నరుకుతామని చెప్పని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అదే వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ ఉన్నాడు. వాళ్ళ నాయకులు ఈ విధమైన బరితెగింపు వ్యాఖ్యలు చేస్తారనే నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని తీరాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా నాదొక సూచన ఏంటి అంటే, పేర్ని నాని అతని భార్య జయసుధ పేరిట ఉన్న గోడౌన్లో మూడు వందల యాభై ఎనిమిది టన్నుల సివిల్ సప్లైస్ బియ్యాన్ని మాయం చేసినాడే అతని మీద, అతని భార్య మీద కఠినమైన చర్యలు తీసుకొని ఉండాల్సిన దగ్గర చంద్రబాబు నాయుడు గారు మహిళ కదా అని చెప్పని జాలి చూపించిన పర్యవసానం ఆ కృతజ్ఞత లేకుండా ఈ విధమైన ఈ విధమైన బరితెగింపు వ్యాఖ్యానాలకు అతను దగ్గలుగుతూ ఉన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అదే సందర్భంలో ఎన్నికలకు ముందు ఐదు వేల నకిలీ ఇళ్ల పట్టాలని అతను పంపిణీ చేశాడని చెప్పని, అలా పంపిణీ చేసిన క్రమంలో ఎంఆర్ఓ ఆఫీసు సీలు కూడా దుర్వినియోగం చేశాడు, ఎంఆర్ఓ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశాడని చెప్పని నిర్ధారణ అయిన నేపథ్యంలో ఓటర్లని మభ్యపెట్టినందుకు, ఎన్నికలలో ప్రలోభపరిచే ప్రయత్నం చేసినందుకు, కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్కు పాల్పడ్డందుకు అతని కొడుకుని అతన్ని బాధ్యులుగా చేస్తా కఠినమైన సెక్షన్స్ తోటి కేసులు నమోదు చేయాల్సిన దగ్గర ఇదే విధమైన చర్యలకు పాల్పడ్డ వల్లభనేని వంశీని జైలు పాలు చేసినప్పుడు, అతన్ని కోర్టుల పాలు చేసినప్పుడు అదే నేరానికి పాల్పడ్డ పేర్ని నాని విషయంలో ప్రభుత్వం ఉదాసీనత ప్రదర్శించిన పర్యవసానం ఇవాళ పేర్ని నాని ఈ విధంగా నోరుకోయి మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 రైట్.
కాబట్టి ఇక్కడ పదే పదే తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్తూ ఇవాళ సమాజంలో విద్వేషాలు పెరిగే విధంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రయత్నం చేస్తున్న ఈ పేర్ని నాని లాంటి వాళ్ళ మీద అవసరమైతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా, పీడీ యాక్ట్ ప్రయోగిస్తారా, కఠినమైన చట్టాలు ప్రయోగించి ఇటువంటి వాళ్ళ నోర్లు ముయ్యకపోతే రేపటి రోజున దీన్నే అలుసుగా తీసుకొని ఇప్పటికే రప్పారప్ప నరుకుతామని చెప్పని రెచ్చిపోతున్న వైసీపీ శ్రేణులు మరింత హింసోన్మాదాన్ని పెంచే వ్యాఖ్యలు చేయడానికి ఆస్కారం కలిగించినట్టు ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి పాలకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు శాంతి భద్రతలు కాపాడి తీరాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్షాళన, ఆ చర్యలు ఈ స్థాయి నాయకుల నుంచే కనుక మొట్టమొదటిగా మొదలు పెడితే దిగువనున్న శ్రేణులకు కూడా ఒక బలమైన సందేశం ఇచ్చినట్టు అవుద్ది.
అవును.